amaravati రాజధాని విషయానికి వచ్చేటప్పటికి ఒక పెద్ద అప్డేట్ ఇచ్చిందండి కూటమి ప్రభుత్వం అండ్ సిఆర్డీఏ కలిపి. amaravati ప్రజల అభిష్టం మేరకే నిర్మిస్తాం, ప్రతి అడుగులో ప్రజల భాగస్వామ్యం ఉండాల్సిందే, వారిని కాదని వారిని వ్యతిరేకించి చేసేది ఏమీ లేదంటూ చెప్పుకొచ్చారు. ఇప్పుడు మనం ఆ విషయంలో ఒక అప్డేట్ తెలుసుకుందాం. amaravati రాజధాని డెవలప్మెంట్ విషయంలోకి వచ్చేటప్పటికి సిఆర్డీఏ పరిధిలోకి వచ్చేటటువంటి భూముల యొక్క రైతుల అభిప్రాయాన్ని పూర్తిగా తీసుకునేందుకు సిఆర్డీఏ అయితే ఎక్కడ పడితే అక్కడ ఆ సైట్ కు సంబంధించి సలహా తీసుకోవడానికి అయితే సిద్ధమైతా ఉంది. ఇంతవరకు గ్రామ సభలు పెట్టి తీసుకున్న సలహాలు వేరుగా, ఇక మీదట కూడా అలాంటి సలహాలు రైతులు ఇవ్వదలిచినప్పుడు తీసుకోవడానికి సిద్ధంగా ఉండడం కోసం తయారైతా ఉంది. భారతదేశంలో ఏ నగరము లేని విధంగా 8,600 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో సిఆర్డీఏ అయితే విస్తరించి ఉందట. మంగళగిరి, తాడేపల్లి మున్సిపాలిటీ, విజయవాడ కార్పొరేషన్ కూడా సిఆర్డీఏ పరిధిలోకి వచ్చేసిందట. మొత్తం మీద 900 గ్రామాలు, 5 జిల్లాలతో కలిపి 56 మండలాలతో కలిపి సిఆర్డీఏ పరిధిలోకి ఉన్నాయని చెప్తా ఉన్నారు. రాజధాని డెవలప్మెంట్ లో ప్రజల సూచనలు, సలహాలు అన్నింటినీ స్వీకరించి మెజారిటీ ప్రజలు ఏ అభిప్రాయంతో ఉన్నారో ఆ అభిప్రాయం ప్రకారం సిఆర్డీఏ నిర్ణయాలు తీసుకోబోతున్నట్టుగా సమాచారం ఇస్తా ఉన్నారు. ఏకపక్ష నిర్ణయాలకి ఎక్కడా కూడా తావిచ్చే అవకాశమే లేదని చెప్తా ఉన్నారు. amaravati వాసులు amaravati రాజధానిలో ఎలాంటి డెవలప్మెంట్ కోరుకుంటా ఉన్నారన్న విషయానికి వెళ్తే మౌలిక సదుపాయాల విషయంలో గానీ, ముఖ్యంగా జాబ్ క్రియేషన్ విషయంలో గానీ ఏదైనా ప్రజల అభిప్రాయాల మేరకే సిఆర్డీఏ అనేది నిర్ణయాలైతే తీసుకోబోతా ఉంది. ఇప్పటికే సిఆర్డీఏ కార్యాలయం అనే దానికి పూర్తి అంగులు పొంగులు నింపడం జరిగింది. ఇక ప్రజల అభిప్రాయాలు తీసుకుని 4-5 డిజైన్లు అయితే అందుబాటులో ఉంచి ప్రజలు దేనికైతే మొగ్గు చూపుతారో ఆ డిజైన్ కే సిఆర్డీఏ కార్యాలయాన్ని ఇవ్వడం జరుగుతుంది. ప్రతి అభివృద్ధి కార్యక్రమం రాబోయే రోజుల్లో amaravatiలో ప్రజల అభిప్రాయం ప్రకారమే చేయాలనే నిర్ణయంతో ఉన్నారు. ఇది సిఆర్డీఏనే కాదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయించింది. అయితే సిఆర్డీఏలో పరిధిలోని ప్రజలంతా రాజధాని అభివృద్ధికి సలహాలు ఇవ్వచ్చు. దానికోసం 8 ప్రశ్నలతో కూడినటువంటి ఒక పేపర్ ఫార్మేట్ కూడా తయారు చేయడం జరిగిందట. ప్రతిసారి అవి వాటిని అభివృద్ధి చేసుకుంటా పోతారు. ప్రతిసారి ప్రతి పనిలోనూ రైతుల యొక్క ఆలోచనలు పంచుకుంటారు, ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. కొత్తగా కొన్ని ప్రశ్నలు కూడా యాడ్ చేస్తారు. 52,000 కోట్ల రూపాయలతో amaravatiలో ఇప్పటికే పలు సంస్థలకి పనులు అప్పగించారు. పనులైతే శరవేగంగా జరుగుతున్నాయి. ఇవి amaravati వాసులైతే లైవ్ లో చూస్తున్నారు. మిగతా రాష్ట్రం పక్కన ఉన్నటువంటి జిల్లాల్లో వాళ్ళకి కొంచెం కొత్తదనంగా ఉండవచ్చు. amaravati వాసులు పనులు చూసిన వాళ్ళు నిజంగా ఈ కామెంట్ల రూపంలో పెడితే ఈ వీడియో చూసిన ఇతర ప్రాంతాల వారు కూడా కొంచెం సంతోషపడతారని నా అభిప్రాయం. 360 కిలోమీటర్ల ట్రంక్ రోడ్లు ఏవైతే ఉన్నాయో 2 సంవత్సరాల లోపల ఈ ట్రంక్ రోడ్ల నిర్మాణం అనేది పూర్తి చేయబోతా ఉన్నారు. ఆ రోడ్లన్నీ పూర్తయితే గనక amaravati రాజధాని పెట్టుబడులు పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉందని ఆలోచన చేస్తా ఉన్నారు. రాబోయే 4 సంవత్సరాల్లో 5 లక్షల ఉద్యోగాల కోసమైతే తీసుకురావాలనే లక్ష్యంతోనే ముందుకు దూసుకెళ్తా ఉంది మన కూటమి ప్రభుత్వం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడే కాదు, పవన్ కళ్యాణే కాదు, ముఖ్యంగా లోకేష్ మరియు రాజధానిలో 24 గంటలు తిరుగుతున్నటువంటి మన మినిస్టర్ నారాయణ గారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల ఉద్యోగాలు, amaravati రాజధానిలో మాత్రమే 5 లక్షల ఉద్యోగాల కోసం ప్రభుత్వ భవనాలే కేవలం అమరావతిలో కాకుండా ప్రైవేట్ రంగంలో అయితే విపరీతమైనటువంటి పెద్ద ఎత్తున పెట్టుబడులు రాబోతా ఉన్నాయి. దాని విషయంలో ఎలాంటి డౌట్ లేదు. ఇప్పటికే గూగుల్ సంస్థ అతిపెద్ద కార్యాలయం లాంటి క్యాంపస్ నిర్మించేందుకు భూమి పరిశీలన అయితే చేసింది. ఈ గూగుల్ సంస్థ అనేది అయితే ఏదైతే ఉందో అది గాని ఒకసారి అమరావతిలో అడుగు పెట్టినట్లయితే క్వాంటమ్ వ్యాలీని మించి సిలికాన్ వ్యాలీ, సిలికాన్ వ్యాలీని మించి క్వాంటమ్ వ్యాలీ అనేది amaravati రాజధానిలో మించిపోతా ఉంది. గూగుల్ ప్రవేశించిన తర్వాత దానికి అనుబంధంగా కొన్ని వందలాది కంపెనీలు వచ్చే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లో గూగుల్ సంస్థ ఒక కీలక నిర్ణయం తీసుకోబోయే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఇప్పటికే గూగుల్ సంస్థ ఒక కీలకమైన ప్రాంతాన్ని పరిశీలించడం అయితే జరిగింది. ఆ నిర్ణయం వచ్చిన తర్వాత మళ్ళీ మనం వీడియోలో కలుద్దాం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.